మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు తమ చిత్రానికి అన్ని విధాలా అనుకూల వాతావరణాన్ని కల్పించుకోవడం డిస్ట్రిబ్యూటర్ బాధ్యత. 12 కోట్ల రూపాయలకి khaidi no 150 overseas rights తీసుకున్న పంపిణీదారుడు బేసిక్స్ పాటించడం లేదంటూ మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రీమియర్ షోస్కి $25 టికెట్ పెట్టినా ఎవరూ కంప్లైంట్ చేయలేదు. chiranjeevi ని చూడాలనుకునే కుతూహలం కలిసొచ్చి ప్రీమియర్ల నుంచే $1.25 మిలియన్ వసూలయ్యాయి. అలాంటి ఆరంభం దొరికిన సినిమాకి డీసెంట్ టాక్ వచ్చినప్పుడు లాంగ్ రన్ బ్రహ్మాండంగా ఉండాలి. కానీ రెగ్యులర్ షోస్కి $20 టికెట్ రేట్ ఫిక్స్ చేయడం, పిల్లల టికెట్కి $18 వసూలు చేయడంతో అక్కడి సినీ ప్రియులకి ఒళ్ళు మండింది. $15లకే వస్తున్న గౌతమిపుత్ర శాతకర్ణి $12 టికెట్ రేట్తో ఆడుతున్న శతమానం భవతి చిత్రానికి ప్రిఫరెన్స్ ఇచ్చారు. దాంతో ప్రీమియర్స్ తర్వాత khaidi చిత్రం ఓవర్సీస్లో ఊహించని స్థాయిలో ఆడలేకపోయింది. తప్పు తెలుసుకుని ఇప్పుడు $12లకి టికెట్ రేటు తగ్గించినప్పటికీ ఇప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఈ పాటికే $3 మిలియన్ వసూలు చేసి ఉండాల్సిన సినిమా ఫుల్ రన్లో $2.5 మిలియన్ సాధిస్తుందో లేదో అనేది అనుమానంగా ఉంది. ప్రీమియర్ షోస్ అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి టికెట్ ప్రైజింగ్ వరకు అన్నిటా తప్పులు చేసుకుంటూ పోయిన డిస్ట్రిబ్యూటర్ సేఫ్ అయిపోయాడంటే అది chiranjeevi చలవే. దీనిపై లాభాలు చవి చూడాల్సిన వాడల్లా ఇప్పుడు బ్రేక్ ఈవెన్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. రాంగ్ డిస్ట్రిబ్యూటర్ చేతిలో పడి 3 మిలియన్లు సాధించిన రెండో చిత్రంగా నిలిచే సువర్ణ అవకాశాన్ని మిస్ అయిపోయామని chiranjeevi అభిమానులు వాపోవడం సోషల్ మీడియాలో తరచుగా కనిపిస్తోంది.